నీవు నీ బాధ్యతలను మరింత గట్టిగా నిర్వర్తించు. నీవు నీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపు, వారి ఆనందంలో భాగం అవ్వు. నీవు నీ తల్లిదండ్రులను సంరక్షిస్తూ, నీ భార్యకు మద్దతుగా నిలిచి, నీ బిడ్డలకు ఒక ఆదర్శంగా ఉండు. నీవు నీ సోదరులతో నీ బంధాన్ని బలపరుచుకో. నీవు ఈ పాత్రలని సమర్థవంతంగా నిర్వర్తిస్తే, నీ కుటుంబం నీకు ఎప్పుడూ ఒక బలంగా ఉంటుంది. ప్రతిరోజు నీలోని ఆ నిజమైన పురుషుడిని మేల్కొల్పు. నీవు ఒక యోధుడివి, నీ కుటుంబం నీ రాజ్యం. నీవు ఆ రాజ్యాన్ని కాపాడుకోవాలి. నీవు నీ బాధ్యతలను నిర్వర్తిస్తూ నీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచు. నీవు ఒక్కసారి నీ పాత్రలను సమర్థవంతంగా నిర్వర్తిస్తే, నీ కుటుంబం నీకు ఎప్పుడూ ఒక ఆనంద సౌరభం అవుతుంది. నీవు ఎంత గొప్పగా మారగలవో చూడు. నీ జీవితం నీ చేతుల్లో ఉంది. దాన్ని నీ బాధ్యతలతో అందంగా మలచుకో.